ఈ రోజు ఈ సభ నుంచి మాట్లాడి చెప్తా ఉన్నాం చంద్రబాబుకి, అసలు ఫస్ట్ నీకు సిగ్గు, శరం, మానం, లజ్జ, రోషం ఉంటే కదా నీ ఒంట్లో ఎక్కడైనా వంతైనా నీకు సిగ్గు, శరం, రోషం ఉంటే కదా నీ కార్యకర్తలకు ఉంటుందని. నీ కొడుకు ఒక పప్పు, ఆ విజయనగరం నుంచి ఒక సొట్ట, విజయవాడ నుంచి ఒక దున్న. జగనన్న ఒక్క కన్నెర్ర చేస్తే ఈ రాష్ట్రం నుంచి తరుగుతామని చెప్పి తెలియజేస్తున్నాం. చేప చేప తోలు వలిసేట్టు వలిచేస్తాం. ఆ లోకిగాడు మాట్లాడతాడు. లోకిగాడు మొన్న మామనికి పిల్లనిచ్చిన మామ కోసం, పదవి కోసం వెన్నుపోటు పొడిచిన మీ అబ్బ ఎక్కడా, ఆయన ఎక్కడా? 2024లో మా ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్లో చెప్పాడు, ఈసారి 151 కాదు 175 కొడతాం, 2024లో తెలుగుదేశానికి పాడి కడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దత్తపుత్రుడు మంగళగిరిలో అప్పుడప్పుడు వచ్చి ప్రవచనాలు చెప్తుంటాడు అనమాట. ప్రవచనాలు చెప్తూ నాకు కులం లేదు, నాకు మతం లేదని చెప్పి ప్రతి మీటింగ్లోనూ కులాల గురించి మతాల గురించి తప్ప ఇంకోటేమీ మాట్లాడు. మీ ఆటలు బాస్ వచ్చే వరకే. బాస్ సీఎం అయిపోయి కుర్చీ తీసుకున్న తర్వాత ఆ కుర్చీని టచ్ చేసే దమ్ము ఇంకా ఎవరికి లేదు. ఆ కుర్చీ దగ్గరికి కాదు కదా, చూపు చూపు కూడా చూడలేరు, పీకలేరు. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం, 2024 డంకా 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 బజాయిస్తాం, 175కి 175 కొడతాం. ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక 3 రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు. మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా, పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న 10 గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున్న 8 గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. 3000 ఓటు ఉన్న దగ్గర ఒక్క police, single men. YSR Congress party గట్టిగా ఉన్న దగ్గరల్లా తీసుకుంటే ఒక బెటాలియన్.
ఓట్లు వేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మెన్ లేదు. ఒక అరాచకమైన పరిపాలన, అరాచకమైన నిన్న చేశారంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాల్లాగా ఇచ్చారు. మేము అధికారంలోకి రాము, రావట్లేదు అన్న అక్కస్సు మాచర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షను, పోలీసులు అక్కడ అభ్యర్థులలాగే ఉండింది. ఎస్పీ గారు మాచర్ల చుట్టే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పోలింగ్ అయిన తర్వాత ఇది బాధాకరమైన సంఘటన. మా ఎస్పీ గారు పాపం, మా ఐజీ గారు, సిఐలు, ఎస్ఐలు మాకే ఫోన్లు ఎత్తని వాళ్ళు ఇంకా ఎవరికి ఫోన్లు ఎత్తుతారండి? ఎవరికి ఫోన్లు ఎత్తుతారు? ఒక సస్పెండ్ చేయబడిన ఎస్ఐని ఆయన సిఐని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏముంది? న్యూట్రల్ ఎలక్షన్ అంటే న్యూట్రల్గా ఉండాల్సిన ఎలక్షన్ కమిషన్ పరిధి దాటి వాళ్ళు ఏది చెప్తే అది చేయించుకొని, వాళ్ళు ఏది చెప్తే అది చేసి, ఏ అధికారులు కావాలో అది చేయించుకోను, వాళ్ళకి అండగా సపోర్ట్గా ఉండింది. ఓడిపోతారనే భయం. ఈరోజు ఖచ్చితంగా పల్నాడులో, నర్సరావుపేటలో ఏడికేడి గెలుస్తున్నాం, ఎంపీ గెలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన ఓట్లేని ప్రజలందరూ కూడా వచ్చారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.